స్వాగతం గుడ్ మార్నింగ్ సుహా నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేప్ టూ ఆదోర్ నుండి మాట్లాడుతున్నాను ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరూ ఇలా ధర్నా చేస్తున్నారంటే ప్రతి ఊర్లోనూ వాళ్ళ ఆవేదన ఏంటో సీఎం గారు అర్థం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నెసెస్ అంతా కొంతమంది ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు కాంట్రాక్ట్ లోనే చేస్తున్నారు కొంతమంది వాళ్ళు హైయర్ స్టడీస్ కూడా చేస్తున్నారు బిఎస్సీ చేసినారు ఎంఎస్సీ చేసినారు అలా ఉన్నారు బ్యాంక్స్ కాకపోతే వీళ్ళను కోవిడ్ టైంలో కూడా చాలా కష్టపడి పని చేస్తున్నారు వీళ్ళంతా కొంతమంది వాళ్ళు ఇళ్లలో కూడా అక్కడ ఖాళీ చేయమంటే ఈ కోవిడ్ టైంలో వాళ్ళు ఇక్కడ హాస్పిటల్లోనే ఉండి చేసినారు ఇక్కడ అలాంటి వీళ్ళను ఇప్పుడు ఈ రకంగా వీళ్ళని రెగ్యులరైజ్ చేయకోకుండా ఈ కాంట్రాక్ట్ లోనే ఉండటము చేయించటము న్యాయం కాదని చెప్పేసి మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాము వన్ వన్ ఫైవ్ జీవో కూడా రద్దు చేయాలని మేము ఆశిస్తున్నాము ఎందుకంటే వీళ్ళు చాలా కాలం నుంచి వాళ్ళకి సాలరీస్ లేవు ఈ కాంట్రాక్ట్ లో ఉండి వాళ్ళు చాలా మటుకు వాళ్ళు అప్పులు చేస్తున్నారు వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు కోవిడ్ టైంలో చాలా మటుకు వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కొంతమంది పిల్లలను పోగొట్టుకున్నారు ఇక్కడే డ్యూటీస్ లో ఉండి వాళ్ళ హస్బెండ్స్ ను హస్బెండ్స్ కు ఇళ్ళల్లో వాళ్ళ కాలేపుకు ఉంటే కూడా వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళు చాలా మట్టుకు చాలా చేస్తున్నారు ఇప్పుడు మేము అది కోరుకుంటా ఉన్నాము వీళ్ళందరినీ వెంటనే రెగ్యులరైజ్ చేయాలని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము ప్లస్ వీళ్ళకు వన్ వన్ ఫైవ్ జివోను వెంటనే రద్దు చేయాలి అని కోరుకుంటున్నాము ఏ పద్మావతి నశన్ సుప్రెండ్ రేట్ మేము ఇప్పుడు రోడ్డు ఎక్కడానికి ఒక్కటే కారణం మా పోస్ట్లు రెగ్యులర్ చెయ్యండి మావి వేరే వాళ్ళకి ఇవ్వద్దండి మా బాధ ఇదే మేము వేరే వాళ్ళ దాంట్లో వెళ్ళలేము మా సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళకి ఇవ్వరు కాబట్టి మా పోస్టులు మాకే ఇవ్వండి దయచేసి లాస్ట్ గవర్నమెంట్ ఏం చేసిందో మీరు కూడా అదే చెయ్యకండి మా రిక్వెస్ట్ ఇదే మీకెందుకు ఓట్లేస్తున్నాం అని అంటే ఎవరైనా మాకు ఏదైనా చేస్తారు చేస్తారు కానీ చెయ్యకుండా ఇక్కడే కూర్చోబెడుతున్నారు ఏంటి మా పరిస్థితి మా వాళ్ళకి ఏం పరిస్థితి ఒక కూలి వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఉంది రెగ్యులర్ వాళ్ళకి అరీ కదా మాకేది మా వాళ్ళకి హెల్త్ బాగా ఎక్కడికి వెళ్ళాలి మేము చెప్పండి ఇప్పుడన్నా మా పైన మీరన్నా రెగ్యులర్ చేయండి మీ పుణ్యం ఉంటుంది ఇదే మా రిక్వెస్ట్